Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట్లు అంబలి, రాగంబలి, చిరుధాన్యాలతోటి చేసిన అంబలి, మజ్జిగ అంబలి, అలాగే పెరుగంబలి షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మన పెద్దలు చెప్పారు కదండి, ఒక్క గ్లాస్ అంబలి తాగితే మనిషిని రాగిలాగా హుక్కులాగా చేస్తుందనేసి చెప్పారు కదా. సో అదే అన్నమాట, అంబలి తాగితే అంత బలంగా ఉంటామన్నమాట. ఎండాకాలంలో కంపల్సరీగా తాగే మంచి హెల్దీ డ్రింక్ అన్నమాట. ఈ అంబలి మరి ఎలా చేసేసుకోవాలో నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టేసుకొని నేను ఇక్కడ రెండు చెంబుల నీళ్లు వేసి మూత పెట్టేసి మరిగిస్తున్నాను. ఆ నీళ్లు మరిగే లోపు ఇక్కడ చిరుధాన్యాలు నానపెట్టుకుందాము. ముందుగా అయితే నేను బ్రౌన్ టాప్ మిల్లెట్స్ తీసుకున్నాను, అంటే అండు కొర్రలు ఒక్క స్పూన్ తీసుకున్నాను. ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక్క స్పూన్ చొప్పున నేను ఇక్కడ అన్ని రకాల చిరుధాన్యాలు తీసుకుంటున్నాను. ఇంకా సెకండ్ మిల్లెట్స్ వచ్చేసి బాన్ యార్డ్ మిల్లెట్స్, అంటే ఊదలు, ఇది కూడా ఒక్క స్పూన్ తీసుకుంటున్నాను అనమాట. ఇంకా అదే సేమ్ బౌల్లో వేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా మూడో మిల్లెట్స్ వచ్చేసి కూడో మిల్లెట్స్, అంటే అరికలు. మరి ఈ మిల్లెట్స్ అన్ని ఎక్కడ దొరుకుతాయి అంటే ప్రతి జనరల్ స్టోర్లో దొరుకుతున్నాయి, లేదంటే డిమార్ట్లో కూడా ఈజీగా లభిస్తున్నాయి. మనకి ఎన్ని మిల్లెట్స్ అవసరమో అన్ని మనం అన్ని రకాలు తీసుకోవచ్చు అనమాట. ఇంకా నాలుగో మిల్లెట్స్ వచ్చేసి ఫాక్స్టేల్. నాలుగో మిల్లెట్స్ వచ్చేసి ఫాక్స్టేల్ అంటే కొర్రలు. సో ఇవన్నీ వన్ వన్ స్పూన్ తీసుకున్నాను. ఇంకొకవేళ మీ దగ్గర బ్రౌన్ రైస్ ఉంటే కూడా అది కూడా ఒక స్పూన్ తీసుకోండి. సో ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని ఇందులో కొంచెం మొక్కజొన్న విత్తనాలు ఉంటాయి కదండి, వీటిని కొంచెం కచ్చా పచ్చగా దంచి అవి కూడా వేసేసుకోవచ్చు. ఎందుకంటే పాతకాలం నుంచి వస్తుందన్నమాట. అంబలి ఉడకాలి, ఎలా ఉడికించాలి, మరి అది ఉడికిందా లేదా ఎలా తెలియాలంటే అప్పట్లో వాళ్ళు మొక్కజొన్నని కచ్చా పచ్చగా దంచి వేసేవాళ్ళంట. సో ఇవన్నీ శుభ్రంగా కడిగేసుకొని మంచిగా ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఇవి నానబెట్టేయాలి మూత పెట్టేసి. సో ఇవైతే మూత పెట్టేసి పక్కన ఉంచేసి ఇప్పుడు మనము రాగి పిండి తీసుకుందాము. సో రాగి పిండి మంచిగా రాగులు తీసుకొని ఇంట్లో కూడా పట్టేయచ్చు, లేదంటే ఇలా మనకి పిండి కూడా దొరుకుతుంది రెడీమేడ్గా. సో ఒక నేనైతే మూడు గరిటెలు తీసుకున్నాను ఇక్కడ. రెండు చెంబుల వాటర్కి మూడు మూడు గరిటెలు కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. సో మనకి ఎంత క్వాంటిటీ కావాలో దాని ప్రకారంగా తీసుకోండి. మీరు ఎంతమంది ఉన్నారో, ఎన్ని గ్లాస్ తాగుతారో. మేమైతే టూ టూ గ్లాస్ చొప్పున మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తాగుతాం కాబట్టి అలా చేస్తున్నాను అనమాట. సో చక్కగా దీంట్లో వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలిపేసి పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఎక్కడ కూడా ఉండలు ఉండకుండా చూసుకోవాలి. మంచిగా ఇలా కలిపేసుకోవాలి అంబలి పిండి. సో అంబలి పిండి అంటేనే రాగి పిండి.
సో ఈజీగా డీమార్ట్లో కూడా పిండి దొరుకుతుంది, లేదంటే రాగులు ఏం చక్కగా తీసుకొని పడితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూస్తే మన నీళ్ళు కూడా మరిగాయి. ఇప్పుడు మనం కలుపు పెట్టుకున్న రాగి పిండిని ఇందులో వేసేసుకుందాము. సో చక్కగా ఇలా వేసుకొని ఎంబడే ఒక గరిటె పెట్టేసి కలపాలన్నమాట, లేకుంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. సో చక్కగా ఇలా తిప్పుతూ కలపాలి, ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలాగా. సో మంచిగా కలుపుతూ ఉండాలి. ఇంకా దీనిపైన మనం ఎట్టు పరిస్థితుల్లో మూత పెట్టొద్దు. మూత పెడితే ఏమవుతుందంటే పొంగిపోతుందన్నమాట. అంబలి పైన ఎప్పుడే కానీ మూత పెట్టొద్దంట. సో ఒకవేళ మనము కుక్ అయినాక కూడా మూత పెట్టొద్దంట, అలా అయితే పగిలిపోతుందంట అంబలి వచ్చేసి. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. ఇంకా ఇందులో నేను ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను. ఎక్కువ సాల్ట్ అవసరం లేదండి, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. సో చూసారా అంబలి నార్మల్గా ఎలా ఉంటుందంటే ఒక్క పొంగు వచ్చే వరకు ఇలా ఉడికిస్తే ప్లేన్ అంబలి అయిపోతుంది అనమాట. నార్మల్గా డైలీ మనం తాగే అంబలి ప్లేన్ కావాలంటే ఇలా చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఇలా పొంగు వస్తే సరిపోతుంది. సో ఇదైతే నేను నార్మల్ ప్లేన్ అంబలి కాబట్టి తీసి మీకు చూపించడం కోసం అలా పక్కకు తీస్తున్నాను అనమాట. సో నార్మల్ డే రెగ్యులర్గా అందరు చేసుకునే అంబలి డైలీ. సో ఇలా పొంగు వస్తే సరిపోతుంది అనమాట. అలా తీసేసుకొని తాగేయచ్చు. సో నేను కొంచెం పక్కకు తీసాను. అలాగే ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదండి అన్ని మిల్లెట్స్ చిరుధాన్యాలు, ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. సో ఆ చిరుధాన్యాలు అన్నీ ఈ అంబలిలో ఉడికేంత వరకు ఈ అంబలిని ఉడికించుకోవాలి. సో ఆ చిరుధాన్యాలు అన్నీ నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. సో అది ఉడికేలోగా మనం ఇక్కడ తయారు చేసుకుందాము మజ్జిగ. సో ప్లేన్ అంబలి చూపించాను, ఇప్పుడు మజ్జిగ కూడా రెడీ చేసేసుకుందాము. మిల్లెట్స్ అయితే ఆల్రెడీ వేసాము ఉడకడానికి. సో ఇప్పుడు మజ్జిగ చేసుకుందాము. సో ఇది వచ్చేసి గట్టి పెరుగు, ఇంట్లోనే మేము తోడు పెట్టిన పెరుగు అనమాట. సో ఎంత మంచిగా ఉంటుందో మనం ఇంట్లోనే తోడు పెడితే ఇలా గట్టిగా. సో ఒక ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను, ఒక వన్ గ్లాస్కి సరిపోతుంది అనమాట. ఒక ఫోర్ స్పూన్స్ గట్టి పెరుగు తీసుకొని ఇలా మనము మంచిగా మజ్జిగలాగా ఇలా చేసుకున్నామంటే ఆమ్లెట్ బీటర్ ఉంటుంది కదండి, అదైనా చేసేసుకోవచ్చు, లేదంటే చల్లా చేసే కవ్వం ఉంటుంది దాంతోటైనా చేసేసుకోవచ్చు. సో మజ్జిగ అలా చేసి పెట్టుకున్నాము. ఇక్కడ చూస్తే అంబలి కూడా అంటే మిల్లెట్స్ అన్నీ కూడా ఉడికాయి చూసారా. ఎంతో ఎక్కువ టైం పట్టదన్నమాట. సో అంబల్లో మనము చిరుధాన్యాలు వేసాము, అవి కూడా ఏం చక్కగా ఉడికాయి, తెల్లగా కనిపిస్తున్నాయి చూసారా. సో నాలుగైదు రకాలైతే వేసాం కాబట్టి మంచిగా ఉడికిపోయాయి అవి కూడా. సో ఇందులో చాలామంది అన్నం అంటే బియ్యం ఇత్తులు వేస్తారనమాట. మన అంబలి ఎలా ఉడికిందో తెలవాలంటే అప్పట్లో బియ్యం ఇత్తులు కానీ మొక్కజొన్న ఇత్తులు కానీ వేసేదంట. అంటే అవి ఉడికితే మనకి అంబలి ఉడికినట్టు అర్థం అన్నమాట. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం సర్వ్ చేద్దాము గ్లాసులలో. సో ఇది వచ్చేసి అంబలి, నార్మల్గా అందరం ఇంట్లో చేసుకొని తాగే అంబలి, ప్లేన్ అంబలి.
సో ప్లెయిన్ అంబలి గ్లాస్లో వేసేసాను. ఇప్పుడు వచ్చేసి చిరుధాన్యాల అంబలి నేను ఇక్కడ గ్లాస్లో వేస్తున్నాను. సో ఇది వచ్చేసి చిరుధాన్యాల అంబలి. సో మరి మజ్జిగ అంబలి అని చెప్పాను కదా, మజ్జిగ ఆల్రెడీ చిలికించాము. సో అది కూడా కాస్త ముందుగా గ్లాస్లో ఫస్ట్ వేసేసి ఆ తర్వాత కొద్దిగా అంబలి వేసేసి మళ్ళీ కాస్త మజ్జిగ పైనుంచి వేసేస్తే మజ్జిగ అంబలి రెడీ అయిపోయింది. ఎంత ఈజీ ప్రాసెస్ కదండి. ఒక్క గ్లాస్ డైలీ తాగుతుంటే చాలా మంచిది హెల్త్కి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అన్నమాట. సో మజ్జిగ అంబలి చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి చిరుధాన్యాల అంబలి. ఇది తాగితే మన టమ్మీ ఫుల్ అయిపోతుంది అనమాట, ఎందుకంటే ఇందులో చిరుధాన్యాలు ఉన్నాయి కదా మరి. సో అంత టమ్మీ ఫుల్ ఉంచే ఈ చిరుధాన్యాల అంబలి చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ తాగితే చాలు మార్నింగ్, అలాగే ఈవినింగ్ కూడా తాగొచ్చు, ఏం పాడవద్దు. మూత అయితే పెట్టొద్దు. సో ఏదైనా జాలి లాంటిది పెట్టాలి. మూత పెట్టకపోతే మరి ఏమైనా పడతాయి అనుకుంటే మరి కంపల్సరీగా క్లాత్ అయినా కప్పి ఉంచుతారు, లేదంటే ఏదైనా జాలి లాంటి మూత అయినా ఉంచుతారు. సో ఇది వచ్చేసి ప్లెయిన్ అంబలి అనమాట. సో మనకి ఏది ఇష్టం ఉంటే అది ఈజీగా చేసేసుకొని ఇలా తాగేయచ్చు. ఎంత బాగున్నాయి కదా అండి టెక్స్చర్ కానీ ఆ కలరింగ్ కానీ, వైట్ అండ్ లైట్గా మంచి గ్రే బ్రౌనిష్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి ఇప్పుడు నేను పెరుగంబలి షేర్ చేస్తున్నాను. సో గట్టిగా పెట్ తోడు పెట్టుకున్న గట్టి పెరుగు అయితే ఇలా వేసుకొని అలా కూడా పెరుగంబల్లాగా తాగేయచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. అంబలి తోటి మూడు రకాలు షేర్ చేశాను. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మజ్జిగ అంబలి, పెరుగంబలి, చిరుధాన్యాల అంబలి, అలాగే ప్లేన్ అంబలి. నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ వెంట వెంటనే వచ్చేస్తాయి. సరి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.